ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించడం అనేది గాంధీ గారి కాలం. మీకేం కావాలో తీసుకోండి, మిగిలింది పంచుకుందాం అనేది నెహ్రూ గారి కాలం. ఎన్ని పిచ్చి పనులు చేస్తున్నా, ఉగ్రవాదం మన నెత్తి మీద నాట్యం చేస్తున్నా, శాంతి శాంతి అని చేతులు కట్టుకొని ఉన్నది ఇందిరాగాంధీ అండ్ మన్మోహన్ సింగ్ గారి కాలం. దొంగచాటుగా ఒక దెబ్బ కొడితే 10 దెబ్బలు తిరిగి కొట్టాలన్నది మోడీ గారి కాలం. అలాగే 40 మందిని ఇండియన్ ఆర్మీని చంపితే ప్రతీకారంగా వాళ్ళ ఇంట్లోకి దూరి వెతికి వెతికి మరి 350 మందిని చంపింది అదే మోడీ గారి కాలం. అమాయక టూరిస్టుల్ని 28 మందిని చంపి మా ఇంట్లో దాక్కుంటామని ఉగ్రవాదులు సవాల్ విసిరితే మేమేం చేస్తామో, మేమేం చేయగలమో మాకంటే బాగా మీకే ఎక్కువ తెలుసు. చెంపదెబ్బకి చెంపదెబ్బ, ప్రాణానికి ప్రాణం అనే రోజులు పోయాయి. మా గురించి ఆలోచించాలంటేనే ఉచ్చపోసుకునే రోజులు ముందున్నాయి. హిందువుల్ని అంతం చేయాలని మీ మైండ్లో ఆలోచన వస్తే చాలు ఒంట్లో భయం పుట్టేలా చేయబోతున్నాడు మా మోడీ గారు. ఇక మీదట హిందూ ముస్లిం బాయి బాయి కాదు, హిందూ మంచి ముస్లిమే మాకు బాయి బాయి. బ్రదర్కి బ్రదర్, టెర్రర్కి టెర్రర్. ఒక హిందూ వాడి ధర్మాన్ని కాపాడుకోవడానికి ఎంత దూరం పోగలడో, ఏం చేయగలడో మీరు చూడబోతున్నారు. మాకు ఏ మతంతో ఇబ్బంది లేదు, అన్ని మతాల్ని గౌరవించే సాంప్రదాయం మా పెద్దలు మాకు నేర్పించారు. నిజంగానే మీ పూర్వీకులు వేరే వాళ్ళని మన మతంలోకి మార్చాలి అండ్ మతం కాని వాళ్ళని చంపాలి అని మీ పూర్వీకులు మీకు చెప్పింటే రండి చూసుకుందాం. బ్రతకడానికి వచ్చిన నీకే అంతుంటే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన వాళ్ళం మాకెంత ఉండాలి? మా హిందువులందరూ గట్టిగా తొడగొడితే చాలు, ఆ సౌండ్కే సగం మీరు చేస్తారు. ఆ నాయకుడు మోడీ గారు అందరి క్షేమం ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి ఇంకా మీరు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇప్పటికే ఆయన తీసుకున్న నిర్ణయాలు మీలో ఆల్రెడీ టెన్షన్ మొదలు పెట్టించింటాయి. మీరు జీవితంలో ఒక్కసారి ఆలోచించారా, ఇండియా పాకిస్తాన్ బార్డర్లో ఫ్రీ టు ఫైర్ అనే ఆప్షన్ మేము తీసుకుంటామని? మీరు రెడీగా ఉండండి రా అబ్బాయిలు, మిమ్మల్ని ఏకేయడానికి, మిమ్మల్ని చెక్ చేయడానికి మా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని ఎలా చెక్కబోతున్నామో, మిమ్మల్ని ఏ విధంగా బ్లాక్ చేయబోతున్నామో చెప్తాను వినండి. First one, Indus water treaty suspension. 1960లో పాకిస్తాన్కి సాయం చేద్దామనేసి మన ఇండియా వాళ్ళు నీళ్ళు ఇచ్చారు. ఇప్పుడేమైంది, ఆ నీళ్ళు కాస్త ఆగిపోయినాయి. మరి మీ పంటలు ఎట్లా పండుతాయి? మీ ముడ్డు ఎలా కడుక్కుంటారు? నదులు ఆపేస్తే మోడీ గారి ప్రాణాలు తీస్తామన్నావు కదరా కొడక హఫీజ్ సయ్యద్, మరి తీ చూద్దాం. మోడీ గారి రక్తాన్ని పారే నీటిలో కలిపేస్తాడంటే మరి ఇక్కడ నుంచి ఒక 100 రోజులు బతుకు చాలు. Second one, visa cancellation for Pakistan citizens. చదువు అని, వ్యాపారం అని దిక్కుమాలిన కారణాలతో ఇక నుంచి మా ఇండియాలోకి రావడానికి వీలు లేదు. ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఉండడానికి కూడా వీలు లేదని క్లియర్గా చెప్పేశారు. మీ అంతకు మీరు వెళ్ళారా సరే, సిగ్గు శరం మానం మర్యాద అవి ఎలాగో లేవనుకోండి, ప్రాణాలు కావాలనుకుంటే వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, లేదనుకుంటే తన్ని తరిమేస్తాం. అలాగే పాకిస్తాన్లో ఉన్న మన ఇండియన్స్ని కూడా వెంటనే ఇండియాకి తిరిగి వచ్చేయమని చెప్పి మోడీ గారు క్లియర్గా చెప్పేశారు. Third one, closure of Attari Wagah border. Attari Wagah సరిహద్దు అనేది ఇండియాకి పాకిస్తాన్కి ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడి నుంచి ఇండియా నుంచి పాకిస్తాన్కి పెద్ద ఎత్తున ట్రేడ్ ట్రావెల్ అనేది జరుగుతుంటుంది. కానీ ప్రస్తుతానికి దాన్ని టెంపరీగా క్లోజ్ చేసేశారు. పాకిస్తాన్కి ఎలాంటి ట్రేడ్ ట్రావెల్ అనేది జరగకపోతే వాళ్ళు ఫైనాన్షియల్గా వీక్ అవుతారనేది ఇండియా ప్లాన్. ఇక fourth one, downgrade diplomatic relations.
పాకిస్తాన్లో భారత రాయబార కార్యాలయం ఉంది. అలాగే ఇండియాలో పాక్ హై కమిషన్ కూడా ఉంది. పాక్ హై కమిషన్లో ఉన్న సైనిక సలహాదారుల్ని ఇండియా వెనక్కి పంపించేసింది. అలాగే పాకిస్తాన్ రాయబార స్థాయిని తగ్గించింది. అంటే ఎంబసీ నుంచి కౌన్సిలేట్ స్థాయికి మార్చేసింది. ఎందుకంటే పాకిస్తాన్ పైన అంతర్జాతీయంగా ఒత్తిడి పెంచడానికి. Fifth one, massive security operations. మామూలుగా జమ్మూ అండ్ కాశ్మీర్ ఎప్పుడు అలర్ట్ జోన్లో ఉంటుంది. కానీ ఈ ఉగ్రవాద దాడి తర్వాత అది హై అలర్ట్ జోన్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఇండియన్ గవర్నమెంట్ అక్కడ భారీగా బందోబస్తు పెంచేసింది. ఎక్కువ మొత్తంలో CRPF, army, Jammu and Kashmir పోలీసులు అక్కడే ఉన్నారు. ఒక్కరిని కూడా వదలకుండా పక్కాగా చెక్ చేసి మరీ పంపిస్తున్నారు. ఇంకోసారి పొరపాటును కూడా జమ్మూ అండ్ కాశ్మీర్లో టెర్రరిస్ట్ అటాక్ జరగకూడదని క్లియర్గా ఆర్డర్స్ పాస్ చేశారు. Sixth one, diplomatic outreach. America, France, Britain, Australia లాంటి కంట్రీస్తో ఇండియా డిప్లొమాటిక్ చర్చలు ఆల్రెడీ జరుపుతోంది. ఇక్కడ ఒక గుడ్ సైన్ ఏంటంటే ఎక్కువ మంది ఇండియాకి సపోర్ట్గా ఉన్నారు. ఇక్కడ FATF అంటే ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్లో బ్లాక్ లిస్ట్లో చేర్చడానికి ఇండియా తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. అంతేకాకుండా యునైటెడ్ నేషన్స్లో పాకిస్తాన్ని పక్కకు పెట్టే ప్లాన్ కూడా రచిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ ఉగ్రవాదానికి సపోర్ట్ చేసే దేశంగా చూపించడానికి ఇండియా సకల ప్రయత్నాలు చేస్తుంది. అంటే టెర్రరిస్టులకి సపోర్ట్ చేసే కంట్రీగా ఇంటర్నేషనల్ వైడ్ ఎక్స్పోజ్ చేయడానికి కావాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తుంది. దీని అర్థం ఏంటంటే ఇండియా పాకిస్తాన్ని అన్ని దేశాల ముందర బట్టలోడు తీసి నిలబెట్టబోతుంది. Seventh one, economic pressure on Pakistan. పాకిస్తాన్కి ఇచ్చే MFN status అంటే మోస్ట్ ఫేవర్డ్ నేషన్ని ఇండియా రద్దు చేసింది. దానివల్ల పాకిస్తాన్ ప్రోడక్ట్స్ కొనడం అనేది ఆగిపోతాయి. దానివల్ల ఫైనాన్షియల్గా పాకిస్తాన్ అనేది వీక్ అవుతుంది. Eighth one, military readiness. వాళ్ళని ఇబ్బంది పెట్టడమే కాదు, మన వాళ్ళని కాపాడుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి పాకిస్తాన్కి ఊపిరాడకుండా చేస్తున్న మన వాళ్ళని కాపాడుకోవడానికి అంతే ఎక్కువ మొత్తంలో ఆర్మీని ఇండియా బార్డర్కి పంపించేశారు. వీలైతే ఎక్కువ మందిని రిక్రూట్ చేసుకుంటామని కూడా మోడీ గారు క్లియర్గా మెన్షన్ చేశారు. అమెరికా, ఇజ్రాయెల్ లాంటి ఎన్నో దేశాలు ఇండియాకి మద్దతుగా నిలిచాయి. కావాల్సిన యుద్ధ విమానాలు మరియు అణ్వాయుధాలని ఇండియా సమకూర్చి ఆల్రెడీ పెట్టుకోనుంది. దీని అర్థం మేము అన్నిటికీ సిద్ధమే అని మోడీ గారు క్లియర్గా చెప్తున్నారు. ఒక్కసారి మోడీ గారు అన్న మాటలు గుర్తు చేసుకోండి. గర్మే గుస్కే మారేంగే కిసికో భీ చోడ్నా నహి. ఆయన క్లియర్గా చెప్పారు, ఈ ఉగ్రవాదానికి సపోర్ట్ చేసిన వాళ్ళని ఎవరిని వదలం, ఇంట్లో దూరి మరీ చంపుతామని. అలాంటి నాయకుడు ఉన్నందుకు గర్వపడుతున్నాం. దేశాన్ని ఒక కుటుంబంలో మన అందరికీ తండ్రిలాగా అండగా ఉంటున్నాడు. పిల్లలకి ఏదైనా జరిగితే తండ్రి ఊరుకోడు కదా. మన టూరిస్ట్ని చంపేటప్పుడు టెర్రరిస్ట్ మీ మోడీకి చెప్పుకొని మీ మోడీకి మేము భయపడమన్నారు కదా. ఈసారి పాకిస్తాన్ చరిత్రలో గుర్తుండిపోయేలాగా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి రెడీ అయ్యారు. ఫ్యూచర్లో ఇంకొకసారి ఎవరైనా సరే ఇండియా పైకి టెర్రరిస్ట్ని పంపాలి అని అనుకుంటే ఫస్ట్ ఈ ఇన్సిడెంటే వాళ్ళకి గుర్తు రావాలి. ఆ ఇన్సిడెంట్ ఏంటో దగ్గరలో మోడీ గారు ఇవ్వబోతున్నారు పాకిస్తాన్కి. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Meet you in next interesting video. Until then, this is Naveen signing off. Jai Shriram.